అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ అప్డేట్స్ మనకు దీనికి ప్రీవియస్లో మనం ఒక వీడియో చేసుకున్నాం ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ రిజల్ట్ మీద. సో ఇప్పుడు మనకి ఈ కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ రిజల్ట్ కూడా ఇప్పుడు మనకు వచ్చింది. దీనిలో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా గారు దాదాపుగా పదివేల తొంభై ఓట్ల లీడ్లో ఉన్నారు. తొలి రౌండ్ కౌంటింగ్ పూర్తయ్యేసరికి మొత్తం పదిహేడు రౌండ్లు కౌంటింగ్ జరగాల్సి ఉంది. ఇది అంత ఈజీగా పూర్తయ్యేది కాదు, ఎందుకంటే పొద్దున నుంచి ఇప్పుడు వరకు ఆ ఓట్లలో చెల్లని ఓట్లేవి చెల్లే ఓట్లేవి అనేవి సైడ్ చేశారు. దానికి ఎంత టైం పట్టింది. ఈవెన్ ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీకి సంబంధించి ఇంకా కౌంటింగ్ స్టార్ట్ అవ్వాల, అంటే I mean లెక్కించడం స్టార్ట్ అవ్వాల. చెల్లని ఓట్లు చెల్లిని ఓట్లు పక్కకు పెట్టడం ఇప్పుడుగా ఇప్పుడు అయింది. ఇప్పుడిప్పుడు అది లెక్కింపు మొదలవుతుంది. ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఫస్ట్ రౌండ్ పూర్తయింది. ఇప్పుడు మనకు వచ్చిన రిపో రిపోర్ట్ ప్రకారం ఆలపాటి రాజా గారు పదివేల తొంభై ఓట్లు మెజార్టీతో ఉన్నారు. ఇంకా ఇంకా పదహారు రౌండ్లు ఉన్నాయి. ఇక్కడ పీడిఎఫ్ అభ్యర్థి ఆయనకు సమీపంలోనే ఉన్నారనమాట. ఇదేలా పక్కన పెడితే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన టీచర్స్ ఎమ్మెల్సీలో తొలి ప్రాధాన్యత ఓట్లలో ఆయన పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడు గారికి లీడ్ ఉందని చెప్పుకున్నాం కదా. సో అదే లీడ్ కొనసాగుతోంది. పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడు గారికి ఏడు వేల రెండు వందల డెబ్బై రెండు ఓట్లు పోలవగా కూటమి అభ్యర్థి రఘువర్మకి ఆరు వేల తొమ్మిది వందల ఓట్లు అండ్ పీడీఎఫ్ అభ్యర్థి విజయ్ గౌరీకి ఐదు వేల తొమ్మిది వందల ఓట్లు వచ్చాయి. ఇది తొలి ప్రాధాన్యత ఓట్లలో. ఇక్కడ గెలుపు కన్ఫర్మ్ చేయాలి అంటే పదివేల అరవై ఎనిమిది ఓట్లు పోలవ్వాలి. అంటే తొలి ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత ఓట్లు కలిపి పదివేల అరవై ఎనిమిది ఓట్లు మెజారిటీ ఎవరికైతే వస్తుందో వాళ్ళని విన్నర్గా ప్రకటిస్తారు. సో ఇప్పుడు తొలి ప్రాధాన్యత ఓట్లలో ఈయన శ్రీనివాసులు నాయుడు గారికి దాదాపుగా మూడు వందల డెబ్భై ఓట్లు పైసలకు మెజారిటీ వచ్చింది, మూడు వందల డెబ్భై. రెండో ప్రాధాన్యత ఓట్లలో కనుక ఆయనకు తొమ్మిది వేల ఏడు వందలకు పైగా మెజారిటీ వస్తే, అంటే రెండో ప్రాధాన్యత ఓట్లలో ఈయనకంటే ఈయనకు మెజారిటీ ఎక్కువ వస్తే శ్రీనివాసులు నాయుడికి ఆయనకు విన్నర్గా ప్రకటించేస్తారు. ఒకవేళ రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయ్యాక కూడా ఏ ఒక్కరికి పదివేల అరవై ఎనిమిది ఓట్లు మెజారిటీ రాకపోతే మూడో ప్రాధాన్యత ఓట్లకి వెళ్తారు. అప్పుడు మూడు ప్రాధాన్యత ఓట్లు కలిపి లెక్కేస్తారు. ఏ ఏ ప్రాధాన్యతలో ఎవరికి ఎన్ని ఎంత మెజారిటీ వచ్చిందనేది లెక్కేస్తారు. అప్పుడు మూడు కలిపి ఆ ఫిగర్ చూస్తారనమాట. సో ఇది ఇంకొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే హోరాహోరీగా జరుగుతోంది. ఎవరు ఏది కూడా అప్పుడే క్లారిటీగా చెప్పే పరిస్థితి లేదు. సో యాజ్ ఆఫ్ now నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి సాయంత్రం ఆరు గంటలైంది. సో ఇప్పుడు నాకు వచ్చిన రిపోర్ట్ ప్రకారమే నేను చెప్తున్నాను, మరోసారి కన్ఫర్మ్ చేస్తున్నాను. కృష్ణా గుంటూరు జిల్లాల్లో మొదటి రౌండ్లో ఇరవై ఎనిమిది వేల ఓట్లు లెక్కింపు పూర్తి కాగా ఆలపాటి రాజా గారికి పదిహేడు వేల రెండు వందల నలభై ఆరు ఓట్లు పోలయ్యాయి. పీడీఎఫ్ అభ్యర్థికి లక్ష్మణరావు గారికి ఏడు వేల నూట యాభై ఆరు ఓట్లు పోలయ్యాయి. సో మొదటి రౌండ్లో ఆలపాటి రాజా గారికి పదివేల తొంభై ఓట్లు మెజారిటీ వచ్చింది. దాదాపుగా రెండు వేల ఓట్లు చల్లని ఓట్లు ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్రలో తొలి రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వందల డెబ్బైకి పైగా పీఆర్టీయూ మెజార్టీలో ఉంది. రెండో రౌండ్ లెక్కింపు జరుగుతోంది. ఇది ఇంకా టైం పట్టేలా అవకాశం ఉంది. నేను అనుకోవడం ఇంకొక రెండు గంటలు అంటే సాయంత్రం ఎనిమిది ఎనిమిదిన్నర ఆ టైంకి ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీకి సంబంధించి అఫీషియల్ రిజల్ట్ వచ్చేయచ్చు, పూర్తి స్థాయి రిజల్ట్ వచ్చేయచ్చు. కానీ గ్రాడ్యుయేట్స్ కౌంటింగ్ మాత్రం లేట్ అవుద్ది. సో మరోవైపు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీకి సంబంధించేమో అది ఇంకా మనకి అప్డేట్స్ అయితే రాలేదు, మేబీ లేట్ అయ్యే అవకాశం ఉంది. అక్కడ కూడా హోరాహోరీ ఫైట్ జరిగింది. ఇక్కడ ఆయన కూటమి తరపున రాజశేఖరం గారు పోటీ పడ్డారు. సో ఈ ఇక్కడ కూడా దాదాపుగా రెండున్నర లక్షలకు పైగా ఓట్లు లెక్కించాల్సి ఉంది. దీనిలో చెల్లని ఓట్లు తీసేయగా చెల్లిని ఓట్లు అంటే చెల్లని ఓట్లు యావరేజ్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటాయంట. అందులో రౌండ్ రౌండ్కి చెల్లని ఓట్లు పక్కన పెడతారు, పక్కన పెట్టి ఏవైతే చెల్లుబాటు అయితే అవే లెక్కేస్తారు. సో ఇదంతా జరిగేసరికి మనకి అఫీషియల్గా ఈ గ్రాడ్యుయేట్స్కి సంబంధించి అఫీషియల్ రిజల్ట్ అయితే రేపు మార్నింగ్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. రేపు మార్నింగ్ తర్వాత పది పదిన్నర తర్వాత అఫీషియల్ రిజల్ట్ వస్తుంది. టీచర్స్కి సంబంధించి మాత్రం night any time official result వస్తుంది. మళ్ళీ మనం పూర్తి అప్డేట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు నైట్ ఇంకొక అప్డేట్ అయితే ఇస్తాం. Thank you.